హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. గణనాథునికి ఎంతో ప్రీతికరమైన ఉండ్రాళ్ళు, కుడుములు, జిల్లేడుకాయలు, మోదకలు, అప్పాలను వితిన్ హాఫ్ అన్ అవర్లో ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈరోజు మన ఛానల్లో చూద్దాము. దానికంటే ముందుగా అందరికీ Vinayaka chavithi పండుగ శుభాకాంక్షలు. గణనాథునికి ఎంతో ఇష్టకరమైన నైవేద్యాలలో కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకలు, అప్పాలు వీటన్నిటిని ఎందుకు చేర్చారో మీకు అందరికీ తెలుసా? ఆ విషయాలన్నీ మాట్లాడుకుంటూ ఈరోజు వీడియోని కంటిన్యూ చేస్తున్నా. ఆ విషయాలు ఎందుకు చెప్పాలి అనుకుంటున్నానంటే చాలా వరకు తెలియని వాళ్ళు అందరూ తెలుసుకుంటారని షేర్ చేస్తున్నా. ఈ పదార్థాలన్నింటినీ నూనె ఏమీ అవసరం లేకుండా మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని వేసుకునేసి అందులోకి మనం ఎంత క్వాంటిటీ అయితే బియ్యం పిండిని యూజ్ చేస్తున్నామో సేమ్ క్వాంటిటీ వాటర్ని అనేది యాడ్ చేసుకోవాలి. 1 కప్పు బియ్యం పిండికి 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను పొడి బియ్యం పిండిని యూజ్ చేస్తున్నాను. మీరు కావాలి అంటే తడి బియ్యం పిండిని కూడా యూజ్ చేసుకోవచ్చు. తడి బియ్యం పిండిని యూజ్ చేసేటప్పుడు కొంచెంగా చూసి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెంగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం మీరు అప్పాలు ఇవి తినేటప్పుడు స్వీట్గా తగలదు కాబట్టి కొంచెం అప్పాలలోకి కొంచెం సపరేట్ టేస్ట్ రావటం కోసము, చప్పగా ఉండకుండా ఉండటం కోసం ఇక్కడ నేను 2 చిన్న బెల్లం ముక్కలను యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇది మొత్తం కరిగిపోయి మనకు నీళ్ళు అనేది బాగా తెరిలిపోయిన తర్వాత బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండిని యాడ్ చేసేటప్పుడు గ్యాస్ ఫ్లేమ్ను ఆఫ్ చేసుకునేసి బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఇందులో ఎటువంటి లమ్స్ ఏమీ లేకుండా నీట్గా కలుపుకోవాలి. అది కలిసేలోకి గణపతికి మోదకలు, కుడుములు, ఉండ్రాళ్ళు వీటన్నిటిని ఎందుకు నైవేద్యంగా పెడతారు అనేది తెలుసుకుందాము. గణపతిని మోదక ప్రియుడు అని అంటారు. కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకలను స్వామివారికి నివేదిస్తుంటారు. లక్షో లక్ష ప్రతిరక్షో లయస్థో లడ్డుక ప్రియ లాసప్రియో లాస్యపరో లాభకృలోక విశృంతః అంటుంది గణపతి సహస్రనామ స్తోత్రం. లోకఖ్యాతి గడిచిన వినాయకుడిని లడ్డుక ప్రియ అని గణేష పురాణం చెబుతున్నది. అందుకే వినాయకుడికి ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకలతో పాటు లడ్డూలను నివేదనగా సమర్పిస్తారు. మోదకరథ మోదకం సదా విముక్తి సదాకం అని గణేష పంచరత్న స్తోత్రంలో గణేశుణ్ణి స్తుతిస్తారు ఆదిశంకరాచార్యులు. మోదకాలను నైవేద్యంగా పెట్టగానే ఆనందించే దైవమా అని కీర్తించారు. గణపతికి ఇష్టమైన కుడుముల గురించి పురాణాల్లోనూ ఒక కథ ప్రచారంలో ఉంది. ఒకసారి బాలగణపతితో కలిసి శివపార్వతులు అరణ్యంలో సంచరిస్తుంటారు. గణేశుడిని ఆకలి వేయటంతో సమీపంలో ఉన్న ఆత్రి మహాముని ఆశ్రమును వెళ్తారు. వారికి ఘనమైన ఆతిథ్యం ఇస్తారు. ఆత్రి మహర్షి అనసూయదేవి దంపతులు ఆకలిగా ఉన్న బాల వినాయకుడిని పంచభక్ష పరమాన్నాలు చేసి వడ్డిస్తుంది అనసూయాదేవి. ఎంత తిన్నా బొజ్జగణపై ఆకలి తీరదు. అప్పుడు ఆ ఇల్లాలు వరిపిండితో చేసిన కుడుము ఒకటి ఇస్తుంది. అది తినగానే గణపతి బొజ్జ నిండి 21 సార్లు తేన్పాడు.
అప్పటి నుంచి 21 కుడుములు, 21 ఉండ్రాళ్ళు గణపతికి నైవేద్యంగా పెట్టి ఒక్కోటి గణపతికి ఇచ్చి పదేసి చొప్పున దానం చేసి మిగతా వాటిని ప్రసాదంగా తినే సాంప్రదాయం ఏర్పడిందని చెబుతారు. వినాయకుడిని మండపాలలో కుడుములకు ప్రతిగా లడ్డూను స్వామివారికి సమర్పించే ఆచారం ఉంది. గణనాథునికి లడ్డూలు, కుడుములు ఎందుకు సమర్పిస్తారు అనేది మీకు అందరికీ ఇప్పుడు తెలుసుకున్నారు అని నేను అనుకుంటున్నాను. పిండిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దాని మీద మూత పెట్టేసుకునేసి అది కొంచెం లైట్గా చల్లారనిద్దాము. ఇప్పుడైతే ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమునైతే తీసుకున్నాను. ఈ పచ్చి కొబ్బరి తురుములో మీరు కావాలంటే కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకునేసి ఫ్రై చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి తురుమును లైట్గా ఫ్రై చేసుకునేసి ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మీకు స్వీట్ ఎక్కువగా కావాలి అంటే 1 కప్ యాడ్ చేసుకోవచ్చు. మైల్డ్గా స్వీట్ కావాలి అంటే 3/4 కప్పు స్వీట్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా స్వీట్ని యాడ్ చేసుకున్న తర్వాత బెల్లం మొత్తం కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఫైనల్ టచ్లో ఇలాచీ పౌడర్ వేస్తే ఆ టేస్ట్ వేరుంటుంది కదా, అందుకే స్వీట్స్లలో కొంచెంగా ఇలాచీ పౌడర్ని వేసేసి ఇలాచీ పౌడర్ని కూడా మంచిగా మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకొనేసి గ్యాస్ ఫ్లేమ్ను ఆఫ్ చేసేసి ఇది కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. చల్లారటానికి బియ్యం పిండిని పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మూత తీసేసి పిండి మొత్తాన్ని ఒకసారి మంచిగా కలుపుకొనేసి మనకు ఏమేమి ఐటమ్స్ ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో బియ్యం పిండితో ఆ ఐటమ్స్ అన్నిటిని తయారు చేసుకోవటం కోసం అన్నిటిని ఉండలు చేసి పెట్టుకోండి. ముందుగా మనము ఉండ్రాళ్ళను తయారు చేసుకుందాము. ఉండ్రాళ్ళు తయారు చేసుకోవటం కోసం అరిటాకును ఉపయోగిస్తున్నాను. అరటి ఆకులో ఏ పదార్థం చేసినా కానీ అది ఒక స్పెషల్ టేస్ట్ ఇస్తుంది. అంతేకాకుండా పండుగ సమయంలో ఇలా అరటి ఆకుల్లో తినటం వల్ల చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. అరటి ఆకుల మీద ఇలా మందంగా కాకుండా ఇలా పలుచగా కాకుండా బ్రష్ చేసుకునేసి లోపల మిడిల్లో మనం కొబ్బరి స్టఫింగ్ తయారు చేసుకున్నాం కదా, కొబ్బరి స్టఫింగ్ను పెట్టుకునేసి ఇలా రౌండ్గా బాల్ లాగా చేసేసుకుంటే ఉండ్రాళ్ళు అనేది తయారైపోతాయి. ఇది ఉండ్రాళ్ళ లోపల ఉండే కొబ్బరి స్టఫింగ్ అనేది కనపడకుండా నీట్గా క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనము ఉండ్రాళ్ళను తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఉండ్రాళ్ళు దేవునికి నైవేద్యంగా ఎన్నైతే తయారు చేయాలనుకుంటున్నారో అన్నిటినీ మీరు సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకోండి. మనము ఏ రెసిపీ ప్రిపేర్ చేసినా కానీ చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకున్నట్టయితే చేతికి పిండి అనేది అంటుకోకుండా ఉంటుంది. రెండవ వంటకమైన జిల్లెడు కాయలను తయారు చేసుకోవటం కోసం ముందుగా కొంచెం పిండిని తీసుకునేసి ఇలా ఫ్లాట్గా చేసేసుకునేసి ఇందులోకి కొబ్బరి స్టఫింగ్ను పెట్టుకోవాలి. కొబ్బరి స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత అరటి ఆకుతోటి ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మనకు కర్జికాయల షేప్ అనేది వచ్చేస్తుంది. ఈ షేప్ వచ్చిన దాన్ని ఇలా నిదానంగా ప్రెస్ చేసుకుంటే జిల్లెడికాయ షేప్ అనేది వస్తుంది. మూడవ వంటకమైన కుడుములను తయారు చేసుకోవటం కోసం బియ్యం పిండిని తీసుకునేసి ఇలా ఫ్లాట్గా చేసుకోవాలి. ఫ్లాట్గా చేసుకున్న దాంట్లో మనం తయారు చేసుకున్న కొబ్బరి ఉంది కదా, కొబ్బరి మిశ్రమాన్ని ఇందులోకి షిఫ్ట్ చేసుకోవాలి. కొబ్బరి స్టఫింగ్ ఏమీ బయటికి రాకుండా మొత్తాన్ని కంప్లీట్గా క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత కుడుములు అంటే మన చేతి ఫింగర్లు పడేసి ఉంటాయి కాబట్టి ఇలా చేతి ఫింగర్స్ పడేటట్లుగా మనం ఇలా గట్టిగా ప్రెస్ చేసేసుకుంటే కుడుము ఆకారం అనేది వచ్చేస్తుంది. ఇలా మనకు కుడుములు అనేది తయారైపోతాయి. దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందాము. నాలుగో వంటకమైన అప్పాలను తయారు చేసుకోవటం కోసం ఇలా జస్ట్ మనం ఫ్లాట్గా పెట్టుకునేసి మిడిల్లోకి ఒక చిన్న అంటే జస్ట్ లైక్ మనము అంబ్రిల్లా ఎలా తయారు చేస్తామో ఆ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం ఇందులో బెల్లం వేసాం కాబట్టి కొంచెం స్వీట్గానే ఉంటుంది. ఈ అప్పాలని ఇలానే తినేసేయచ్చు. ఇప్పుడు మోదకాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. గణేషునికి ఎంతో ప్రీతికరమైన వంటకమైన మోదకం. దీనికోసం ముందుగా కొంచెం పిండిని తీసుకునేసి దీని మొత్తాన్ని ఇలా ఫ్లాట్గా చేసుకోండి. మీరు అరటి ఆకు మీద పెట్టుకునేసి ఫ్లాట్గా చేసుకుంటే మీకు జస్ట్ లైక్ చపాతీ ఏ విధంగా వస్తుందో ఆ విధంగా వస్తుంది. కొంచెం బియ్యం పిండితో చేస్తున్నాం కాబట్టి కొంచెం లైట్గా మందంగా ఉంటుంది. మీరు కావాలి అంటే మీకు సరిపడినట్లుగా మీరు మీ పిల్లలు ఏ విధంగా అయితే తింటారో ఆ విధంగా మనము ఫ్లాట్గా కావాలంటే ఫ్లాట్గా, లేకపోతే తిన్గా కావాలంటే తిన్గా చేసుకునేసి దీంట్లోకి కొబ్బరి స్టఫింగ్ పెట్టుకోవాలి. కొబ్బరి స్టఫింగ్ పెట్టుకునేసి ఇది మొత్తాన్ని కంప్లీట్గా క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత మనకు మోదకం షేప్ రావటం కోసం ఇలా మన అరిచేతిలో పెట్టుకునేసి ఇలా రౌండ్గా చేసుకుంటే మనకు మోదకం షేప్ అనేది వస్తుంది. ఇంకా మోదకం షేప్ పర్ఫెక్ట్గా రావాలి అంటే దీన్ని నైఫ్స్తో కానీ లేకపోతే స్పూన్తో కానీ జస్ట్ లైక్ ఇలా చిన్న చిన్నగా కాట్లు పెట్టుకుంటే మోదకం షేప్ అనేది చాలా క్లియర్గా కనపడుతూ చాలా అందంగా కనపడతాయి మోదకాలు. గణనాథునికి ఎంతో ప్రీతికరమైన 5 వంటకాలు పదే 10 నిమిషాల్లో తయారైపోయాయి. ఇప్పుడు ఇడ్లీ పాత్రను తీసుకునేసి ఇడ్లీ పాత్రకు ఒక స్టాండ్ పెట్టుకునేసి స్టాండులోకి ఒక అరటి ఆకును షిఫ్ట్ చేసుకోండి. అరటి ఆకును పెట్టుకునేసి మనం తయారు చేసుకున్న మోదకాలు, కుడుములు, ఉండ్రాళ్ళు, అప్పాలు, జిల్లెడకాయలు వీటన్నిటిని ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నా కానీ ఏమీ కాదు. అన్నిటినీ ఇలా షిఫ్ట్ చేసుకోవాలి. ఇడ్లీ పాత్రకు మూత పెట్టేసుకునేసి గ్యాస్ని వెలిగించుకునేసి ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం బియ్యం పిండిని కుక్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు కూడా కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. 20 నిమిషాల తర్వాత ఉండ్రాళ్ళు, జిల్లేడికాయలు, కుడుములు, అప్పాలు, మోదకలు ఇవన్నీ తయారైపోయాయి. వీటన్నిటిని ఒక అరటి ఆకులో దేవునికి నైవేద్యం పెట్టడం కోసం అన్నిటినీ షిఫ్ట్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా గణనాథునికి ఎంతో ప్రీతికరమైన 5 రకాల వంటకాలను వితిన్
30 మినిట్స్లో తయారు చేసుకోవచ్చు. టేస్ట్కు, హెల్త్కు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు.
ఈ Vinayaka chavithi గణనాథునికి ఎంతో ప్రీతికరమైన కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకాలు ఈ 5 నైవేద్యాలను పెట్టి గణనాథుని భక్తి శ్రద్ధలతోటి పూజించుకోండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.